నా పేరు మేడవరం భద్రంధర, తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం కోఆర్డినేటర్ అండి. మరి ఈ మొంథా తుఫాన్ అన్నది చాలా భయంకరమైన తుఫాన్ అండి. ఆల్రెడీ గత రెండు రోజుల నుంచి కూడా ఈ తుఫాన్ ప్రభావం ఎఫెక్ట్ కనిపిస్తుందండి. మా కాంగ్రెస్ పార్టీ తరఫుని మేము కూడా సిద్ధంగా ఉన్నామండి. ఎవరికి ఏ ఆపద వచ్చినా, ఎవరికి ఏ కష్టం వచ్చినా మేము అందుబాటులో ఉంటామని చెప్పి ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నామండి. మా నిడదవోలు నియోజకవర్గంలో మూడు మండలాలు ఉన్నాయండి, ఒక టౌన్ అండి. మూడు మండలాలకు కూడా మేము రెడీగా ఉన్నామండి మా మనుషులతోటి. మీకు ఆ ఫోన్ నెంబర్ కూడా ఇస్తామండి. మీకు ఏ క్షణాన అవసరం వచ్చినా మేము అందుబాటులో ఇమీడియట్గా మేము మీ దగ్గర ఉంటామని చెప్పి, మా వంతు సాయంగా మేము కూడా మీ దగ్గరకు వస్తామని చెప్పి ఈ సభంగా మీకు చెప్తున్నామండి. అలా పెరవల మండలం వచ్చేటప్పటికి మండల ప్రెసిడెంట్ గారు ఉన్నారండి, బుద్ధం లక్ష్మణరావు గారు. ఆయన నంబర్ చెప్తాను sir, seven eight nine three seven three five three five nine. ఆయన అందుబాటులో ఉన్నారండి అక్కడ ఆయన టీం తోటి. అలాగా ఉండ్రాజవరం మండలం వచ్చేసరికి పెచ్చెట్టి కోటేశ్వరరావు గారు అండి, ఆయన ఓబీసీ చైర్మన్ గారు, ఆయన కూడా ఆయన టీంతో రెడీగా ఉన్నారండి. ఆయన number eight three seven four seven eight double seven six four two. ఆయన కాంటాక్ట్ చేస్తే ఆయన టీం తోటి ఇమీడియట్గా వస్తారండి. మరి నిడదవోలు మండలం వచ్చేసరికి మండల ప్రెసిడెంట్ గారు ఉన్నారండి రెడీగా, భావన రమేష్ బాబు గారు. నిడదవోలు మండల ప్రెసిడెంట్ గారు ఉన్నారండి, భావన రమేష్ బాబు గారు, nine triple zero six three one five one two. అలాగే ఆయనతో పాటు కిషోర్ గారు కూడా ఉన్నారండి, కా కిషోర్ గారు, seven three eight two four zero four two double eight అండి. ఆయనతో పాటుగా జిల్లా సోషల్ మీడియా ఉన్నారండి హీరాలాల్ అగర్వాల్ గారు, ఆయన నెంబర్ కూడా ఇస్తాను, nine six one eight four eight zero four three five అండి. ఆయన అంద వాళ్ళ ముగ్గురు కూడా అందుబాటులో ఉన్నారండి. అక్కడ కూడా టీం కూడా రెడీగా ఉంది. మరి నిడదవోలు టౌన్కి వచ్చేసరికి నా నెంబర్ కూడా ఇస్తానండి, nine double six double six two double one double five అండి. అలాగే రాష్ట్ర కార్యదర్శి చిన్న మురళీకృష్ణ గారు కూడా ఉన్నారండి, double nine zero double eight double three two zero five అండి. అలాగే ఎస్టీ చైర్మన్ గారు కూడా ఉన్నారండి, బండి అభిషేక్ గారు. ఆయన నెంబర్ వచ్చి seven double three zero eight nine six two five nine అండి. టోటల్గా నిడదవోలు నియోజకవర్గంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నామండి.
మరి ఇంపార్టెంట్ అయితే కనుక మీకు మెడిసిన్ కానీ మిగతా నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా మీకు ఆయా కార్యాలయాల్లో ఏర్పాటు చేస్తామండి. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూడా ఎప్పుడూ కూడా మేము అందుబాటులో ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నామండి. ఎందుకంటే మా షర్మిలారెడ్డి గారి ఆదేశ ఆదేశానుసారం మేము ఈ ఏర్పాట్లను చేస్తున్నామండి. మా జిల్లా ప్రెసిడెంట్ గారు కూడా మాకు రెండు గంటలకు ఒకసారి, మూడు గంటలకు ఒకసారి ఫోన్ చేసి ఇక్కడ విషయాలు కనుక్కుంటున్నారండి. మేమందరం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నామండి. నమస్కారం.